హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రైతన్నలకు అందరికీ నమస్కారం. ఎందుకంటే గత ఒక 7-8 సంవత్సరాల నుంచి మేము ప్రతి వీడియో తీసినప్పుడు రైతన్నలకైతే కింద వీడియోలలో చెప్తుంటిమి, ఏ సంవత్సరం అయినా కానీ పత్తి పంట వేసినప్పుడు జొన్న పంట, పత్తి పంట, శనగ పంటలు ఇట్లా వేసి ప్రతి ఒక్క రైతు అనేది ఏం చేస్తారు అంటే ఏ విలేజ్లో అయినా కానీ తెలంగాణలో మొత్తం పత్తి పంట ఒకటే మనకు అనుకొని అంకితం అనుకొని వదిలేస్తారు. కొంతమందికి అయితే బోర్లు ఉన్నా, నీళ్ళ సవలతులు ఉన్నా, మోటార్లు ఉన్నా, మన బాయిలున్నా, పక్కన చెరువులు ఉన్నా కానీ ఆ నీళ్ళ ఉపయోగంతో ఇంకో పంట పెట్టుకోవాలని ఎంత చెప్పినా కానీ రైతులైతే మేల్కోకుర్రి. ఇప్పుడిప్పుడైతే మేల్కుంటున్నారు. మన తెలంగాణలో సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ పొట్టిపల్లి గ్రామంలో ఈ సంవత్సరం అయితే 50 ఎకరాల దాకా అయితే జొన్న పంట వేసిర్రు. ప్రతి ఒక్క రైతు ఇప్పుడైతే మేల్కొన్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు. ఇక ముందు ప్రతి ఒక్క రైతు గిట ఎవరైనా సరే సౌలత్ ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు రెండు పంటలు పండించుకుంటే ఆ భూమి అనేది సామ్రాజ్యం అనేది పెరుగుతుంది. ఆ పెరగడం వల్ల ఎక్కువ మందులు కొట్టున్నవి మనం ఆ భూమి ఇప్పుడు పత్తి పంట వేస్తున్నాం అంటే ఎక్కువ మందులు కొడతాం కాబట్టి భూమిలో ఉన్న తేమంతా పోయి మొత్తం ఖరాబ్ అయిపోతున్నది. ఇట్లా రెండు పంటలు పండించడం వల్ల ఇది కృత్రిమమైన పంటలు కాబట్టి భూమిలో సామర్థ్యం పెరిగి ఇట్లా మందులు గిట్ట ఎక్కువ కొట్టిన అవసరం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇట్లనే పంటలు జొన్నలు కానీ ఇంకా మనకు శనగలు కానీ ఏవి ఏ కాలంలో ఏ పంటలు పండుతాయో ఆ పంటలు పండించుకోగలరని కోరుకుంటున్నాం. జై జవాన్, జై కిసాన్. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది.